10 రోజుల క్రితం మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి జిన్నారం మండల కేంద్రంలో ఒక శివుని విగ్రహం ధ్వంసం చేసినటువంటి కేసులో 10, 12, 15 సంవత్సరాల లోపు పిల్లలు ఆ శివాలయం ఉన్నటువంటి గుట్టపైకి పోయి వచ్చిన సందర్భంగా కొంతమంది మీడియా మిత్రులు వాళ్ళ బయటలు తీసుకున్నప్పుడు వాళ్ళు మేమే విగ్రహాన్ని ధ్వంసం చేసినామని అర్థం వచ్చే రీతి లోపల మాట్లాడడం జరిగింది. ఆవేశానికి గురైనటువంటి హిందూ సమాజం madarsa దగ్గరికి పోయి అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది ఎంక్వైరీ చేద్దామన్నప్పుడు ఘర్షణ జరిగిందని 4 ఎఫ్ఐఆర్లు నమోదు చేసి 24 మంది హిందూ బంధువులని సంగారెడ్డి పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో ఉంచడం జరిగింది గత వారం రోజుల నుంచి. అసలు ఈ madarsa లో ఏం జరుగుతుంది, అంత చిన్న పిల్లల్లో ఇంత విద్వేషం ఎందుకు వచ్చింది హిందూ మతం మీద అనేది విచారణ జరిపేటందుకు నేను పోతే అక్కడ ఘర్షణ అవుతుందని నాకు సంబంధిత సన్నిహితంగా ఉండేటువంటి కొంతమంది మిత్రులతో ఆ madarsa లో ఏం జరుగుతుంది అనేది విచారణ చేసినప్పుడు ఆ madarsa లో మొత్తం 70 మంది విద్యార్థులు ఉన్నారని, ఆ 70 మందిలో 65 మంది విద్యార్థులు కిషన్ గంజ్ అనేటువంటి జిల్లా బీహార్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళమని చెప్పడం జరిగింది. అప్పుడు మాకు అనుమానం వచ్చింది, కిషన్ గంజ్ బంగ్లాదేశ్కి బార్డర్గా ఉన్నటువంటి జిల్లా, బంగ్లాదేశ్లోంచి చొరబాటుదారులంతా కిషన్ గంజ్లోకే వస్తున్నారు, కిషన్ గంజ్లోనే హిందువులను చంపేసి వాళ్ళ భూములను రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు, కిషన్ గంజ్ డెమోగ్రఫీ డిస్టర్బ్ అవుతుంది. ఈ టైంలో కిషన్ గంజ్ వాళ్ళు జిన్నారంకి ఎందుకు వచ్చిండ్రు, గీ madarsa లో వాళ్ళు ఎందుకున్నారు, వేల కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చి గీడ madarsa లు ఉండాల్సిన అవసరం తల్లిదండ్రులు ఉండగా పిల్లలకి ఏమొచ్చిందని ఎంక్వైరీ చేసి చూస్తే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ madarsa లో టీచర్లందరూ కూడా మాది కిషన్ గంజ్ బీహార్ అనే చెప్తున్నారు. సో నేను పోయి, నేను పోలీసుని కాదు కాబట్టి నేను పోయి నీ ఐడెంటిటీ కార్డు ఏంది, నీ ఆధార్ ఏంది అని అడగలేను కాబట్టి రాష్ట్ర డీజీపీ గారిని వారం రోజుల క్రితం కలిసి నా దృష్టికి వచ్చిన ఈ విషయాలన్నీ వారికి చెప్పి అసలు madarsa లో ఏం జరుగుతుంది, ఎవరన్నా తెలంగాణలో ఉన్న గరీబ్ పిల్లలు చదువుకోవడానికి బడికి పోవడానికి అవకాశం లేకపోతే madarsa లో పెట్టి చదువు చెప్తున్నారేమో అని అనుకునేటోళ్ళం. అట్లా కాకుండా ఏ దేశం వల్ల తెలియకుండా బంగ్లాదేశ్ వల్ల, పాకిస్తాన్ వల్ల, నేపాల్ వల్ల తెలియకుండా పిల్లలు వచ్చి గీడ చదువుతూ ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంతమైన వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తున్నారు సార్. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక విచారణ జరపండి అని వారం రోజుల క్రితం డీజీపీ గారిని కలిసి వినతి చేయడం జరిగింది. వారం రోజుల తర్వాత ఏం ప్రోగ్రెస్ కనబడలేదు కాబట్టి విద్యాశాఖ మంత్రి గారిని కలుద్దామనుకున్నాం, హోంమంత్రి గారిని కలుద్దాం అనుకున్నాం. కానీ ఈ రెండు శాఖలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నాయి కాబట్టి వారిని కలవడానికి అవకాశం ఉండదు కాబట్టి నేచురల్గా మీ ద్వారా ఒక బహిరంగ లేఖను ముఖ్యమంత్రి గారికి రాసి రాష్ట్రంలో అసలు madarsa లు ఎన్ని ఉన్నాయి, ఆ madarsa లలో ఉన్న పిల్లలు ఏ రాష్ట్రం ఏ దేశం ఒక తరవ విచారణ జరిపించి వేరే దేశస్తులైతే ఈ మధ్యలో హోంమంత్రిత్వ శాఖ నుంచి ముఖ్యమంత్రులు అందరికీ కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, వాళ్ళని ఆయా దేశాలకు పంపమని. మేము అదే అడుగుతా ఉన్నాం. మదర్సాలకు అనుమతులు ఎవరు ఇస్తుండ్రు? మదర్సాలలో అసలు ఏం జరుగుతుంది? చదివితే ఏం సర్టిఫికెట్ ఇస్తున్నారు? చదివిన తర్వాత ఆ పిల్లోడు పోయి ఎక్కడ పని చేస్తున్నాడు? ఏమైనా మానిటర్ ఉండాలి కదన్నా. ఇదేం సత్రం కాదు కదా, ఎవరు పడితే వాళ్ళు తెలంగాణకు వచ్చి ఏది పడితే చేసిపోతామంటే కుదరదు కదా. అందుకని ఈ విషయాన్ని ఈరోజు మీ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. Thank you.
తమిళనాడులో అన్న ఒక మసీదులో బీజేపీని మోడీని ఓడగొట్టాలి, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ నాశనం చేయాలని చెప్పేసి ప్రార్థనలు చేసిర్రు. మీరు దీనిపైన ఏమంటారు? ఈ వీడియో బయట ట్రెండ్ అవుతుంది.
ఇప్పుడు సెక్యులరిజం కోసం మాట్లాడేటువంటి పెద్దలు, ఈ దేశం అందరు మతస్థులే అని మాట్లాడేటువంటి ఇతర మతస్థులు దయించి ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు మాట్లాడాలి. మొన్న పహల్గాంలో మతం అడిగి అంగిలాగి ఇప్పించి బట్టలు ఇప్పించి మరి నీ మతాన్ని ఐడెంటిఫై చేసి కాల్చిన తర్వాత కూడా ఇంకా దానికి కూడా వత్తాసు పలికేటువంటి కొంతమంది మూర్ఖులు కనబడుతున్నాయి ఈ సమాజంలో. ఇట్లాంటి సంఘటనలు ఏమనాలన్నా మనం గట్టిగా మాట్లాడినామనుకో అట్లెట్లా మాట్లాడతాడు ఎంపీ అయి ఉండి అంటారు. మూర్ఖులు అనే పదమే వస్తుంది. వాళ్ళు ఏం చెప్తారు? మసీదులో మేము ప్రార్థనలు చేస్తాం, అందరూ బాగుండాలని కోరుకుంటాడు అల్లా అని చెప్తాడు. మరి బీజేపీ నాశనం కావాలి, మోడీ గారు నాశనం కావాలని ఒక మసీదులో ప్రార్థన జరిగితే ఆ మసీదు ఉండాలా ఉండకూడదా అనేది ఆ మసీద్ కమిటీ ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేను మాట్లాడినా అనుకో, బీజేపీ ఎంపీ మసీదును గులగొడతాడా అంటారు. నేను మసీదును గులగొట్టమని అంటలేను. ఆ మసీదు నిర్వహిస్తున్నటువంటి మసీద్ కమిటీ ఇట్లాంటి మీటింగ్ జరిగినందుకు ఏం చేస్తుంది అనేది సమాజం ముందుకు వచ్చి చెప్పాలనా వద్దా? మీరు చెప్పకపోతే మాట్లాడేటోళ్ళు మాట్లాడడం స్టార్ట్ అవుతారు. అందుకనే ఉత్తర భారతం దక్షిణ భారతం అని మాట్లాడుతున్నటువంటి మూర్ఖులు కమ్ మేధావులు మేధావులైనటువంటి సినీ నటులారా, దీని మీద మాట్లాడుండ్రి, దీని మీద స్పందించుర్రి. తమిళనాడునే పోటీ చేసి పార్టీలు పెట్టుకొని పెద్ద పెద్ద నటులమని నటిస్తారు కదా, మీడియా ముందుకు వచ్చి ఉత్తర భారతం దక్షిణ భారతం అని నటిస్తారు కదా. You start discussing on such type of incidents. పరమత సహనం కలిగి ఉన్నటువంటి వాళ్ళు హిందువులు కాబట్టే మీరు చేసేటువంటి తప్పుడు పనులన్నీ ఇంకా ఈ దేశంలో నడుస్తూ ఉన్నాయి. But now it is the era of the Modi. ఈ తప్పుల్ని ఎట్ల పరిస్థితులలో క్షమించేది లేదు. ఈ గడ్డ మీద పుట్టినోడు ఈ గడ్డ కోసమే బతకాలనేది మా నినాదం. అట్లే ఉండాలంటే ఉండురి, ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి.
సిద్దిరామయ్య గారి వ్యాఖ్యల్ని బీజేపీ తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంది. అక్కడ ఎటువంటి పాకిస్తాన్ గురించి మద్దతుగా మాట్లాడలేదు, కానీ బీజేపీ కావాలనే ఇలా ట్రోల్ వర్షన్ తీసుకొస్తుందని చెప్తారు.
నా దయించి ఒక విజ్ఞప్తి నాకు, నేను వ్యక్తుల గురించి మాట్లాడడానికి ఇక్కడ రాలేదు. సిస్టంలో జరుగుతున్నటువంటి లొసుగులు, కాంగ్రెస్ మొదటి నుంచి కూడా ఈ దేశాన్ని మతం పేరిట విభజించిన కాడి నుంచి మొదలుకొంటే, నేను లాస్ట్ టైం కూడా చెప్పినా మళ్ళీ కూడా చెప్తున్నా, ఆ రోజు దేశం మతం పేరు మీద విభజన జరుగుతున్న రోజు జిన్నా మాట్లాడిన మాటలనే గుర్తు చేసిన మీకు నేను. ఏం చెప్పిండు జిన్నా? ఒక మతానికి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్క దేశంలో ఉంటే అది బాగుంటుంది దేశం, ఇద్దరు ఇక్కడ ఉండడం అనేది తప్పు అవుతుందని నేను చెప్పలే. ఈ దేశ విభజన జరుగుతున్న రోజు జిన్నా చెప్పినాడు. కాదు కాదు ఉండుండ్రి ఉండుండ్రి అని ఆ రోజు ఉంచుకున్నారు. ఒక మతానికి ఒక దేశం వచ్చిన రోజు ఆ రోజే పంపించుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇవాళ అక్కడ వాళ్ళు ప్రశాంతంగా ఉండేటోళ్ళు, ఇక్కడ మనము ప్రశాంతంగా ఉండేటోళ్ళం.
Jinnah చెప్పినటువంటి మాటలు కూడా మనోళ్ళు ఆ రోజు వినలేదు. ఉండని ఉండని అంటే ఇక్కడ ఈరోజు ఈ దేశంలో ఇట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి. Congress is always with terrorist, Congress is always with Kasab, Congress is always with Rana. మన కెనడాకెలో అమెరికాకెలో ఒక ఆయన తెస్తే ఆయన కూడా వకీళ్ళని పెట్టాలని మాట్లాడుతున్నారు కర్ణాటకలో కొంతమంది మంత్రులు. ఇది కాంగ్రెస్ తీవ్రవాదం పరాకాష్ఠకు చేరింది అని చెప్పడానికి ఇది ఒక దర్పణం తప్ప ఇంకొకటి కాదు. ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా, ఏ హోదాలో ఉన్న వాళ్ళైనా దయచేసి భారత ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనే మేము మా మంత్రిత్వ శాఖకు అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తాం.
ఫైనల్గా పాక్కి ఎలాంటి బుద్ధి చెప్పబోతా ఉంది భారత్?
సో అది నేను అంత పెద్ద స్థాయిలో సమాధానం చెప్పే స్థితిలో లేను. భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛని,
అంటే యావత్ భారతదేశం కూడా వెయిట్ చేస్తూ ఉంది, అందరూ కూడా ఏ ఆన్సర్ వస్తుంది అనేది కూడా చూస్తూ ఉన్నారు.
సో యాక్షన్ చేసేది ఆచరించాల్సింది ఈ భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వారే స్వయంగా అన్ని రంగాలకు సంబంధించినటువంటి ఆర్ముడ్ ఫోర్సెస్కి ఫుల్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినాడు. ఏం చేయాలి, ఎట్లా చేయాలనే విషయం లోపల వాళ్ళకే తగు నిర్ణయం తీసుకోమనేటువంటి ఒక సూచన భారత కేబినెట్ నుంచి, ప్రతిపక్షాల నుంచి కూడా వచ్చినట్టు కనబడింది. కాబట్టి కొద్దిగా సంయమనం పాటిద్దాం. తప్పకుండా మనందరి ఆకాంక్షల్ని భారత సైన్యం నెరవేరుస్తుందని ఆశిద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.